నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేశానండి. వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి ఈ ఉండ్రాలతో నైవేద్యం పెడితే మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వినాయకుడికి అంత ఇష్టం అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీని ప్రాసెస్ అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన వీడియోకి లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇలా శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను అనమాట. ఒకసారి వాష్ చేసి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానాలి. తర్వాత వేరే గిన్నె తీసుకుని ఇందులో ఏదైనా ఒక కప్పుతో మెజర్మెంట్ తీసుకోండి. కప్పు అన్నా గ్లాస్ అయినా మెజర్మెంట్ తీసుకోండి. ఆ కప్పుతోనే ఇలా ఒక 2 కప్స్ వాటర్ తీసుకోండి. నేను 1 కప్పు రవ్వకు చేస్తున్నాను కాబట్టి 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. ఇది మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ముందుగానే మనం మెజర్మెంట్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అది పక్క స్టవ్ మీద పెట్టాను, అది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. గీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా ఫ్రై చేయండి. ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అయితే మళ్ళీ పచ్చిశనగపప్పు ఉడకదు కాబట్టి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే వాటర్ కూడా మనకి ఇలా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అది ఇప్పుడు మనకి కొద్దిగా ఫ్రై అయింది చూడండి. జస్ట్ ఒక 2 నిమిషాలు కూడా అవసరం లేదండి. కొద్దిగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను రైస్ రవ్వ తీసుకుంటున్నానండి. ఇది మనకి షాపుల్లో ప్యాకెట్స్తో అవైలబుల్గా వస్తున్నాయి, మనకు దొరుకుతాయి అన్నమాట. ఇలా ప్యాకెట్లో వస్తుందండి రైస్ రవ్వ, అది తెచ్చుకున్నాను. ఇలా ఒక 1 కప్ యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1 కప్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. యాడ్ చేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. మీరు వదిలారంటే మాత్రం ఇది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మాడిందంటే మాత్రం మనకు టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే మనకి ఈ రవ్వ అనేది పొడి పొడిగా చక్కగా మంచి అరోమా వస్తుందన్నమాట, పచ్చివాసన లేకుండా. ఇలా బాగా ఫ్రై అయిన చూసారు కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఇందులోకి యాడ్ చేసేయాలి. ఎందుకంటే మనం ముందుగానే దీన్ని కొలుచుకుని రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడేం కొలవాల్సిన అవసరం లేదు. ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మీరు గుర్తుండించుకోవాల్సింది, ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రవ్వలోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి చిన్న టేబుల్ స్పూన్తో ఒక half table spoon salt add చేశాను అంతే.
యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండిచ్చి దీనిపైన మూత పెట్టి ఒక్క నిమిషం పాటు అలా వదిలేసారంటే మనకి రవ్వ అనేది బాగా ఉడుకుతుందనమాట. ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఒకసారి గరిటతో మీకు కలిపి చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే ఈ వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ మాత్రం మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నానండి నేను. అందరికీ వినాయకుడు అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా రవ్వ చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి పైన కొంచెం ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూ కింద చుట్టేసుకోవడమే. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అన్నీ రెడీ చేసి నేను ఒక ప్లేట్లో అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనకి చల్లారిన ప్రాబ్లం ఏమి ఉండదండి. ఈ ఉండ్రాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. పూజ అయిపోయిన తర్వాత కొద్దిగా కొబ్బరి చట్నీతో పక్కన మనం పెట్టుకుని ఇవి ఎంజాయ్ చేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసుకుని పూజలో పెట్టుకుని వినాయకుడికి నైవేద్యం సమర్పించుకోవచ్చు. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.